తక్కువ సమయంలో 100 సినిమాలు పూర్తి చేయాలన్న లక్ష్యంతో మొదలైంది పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ప్రయాణం. సినిమాని ఒక బిజినెస్ మోడల్లో ఊహించి ఈ రంగంలోకి అడుగుపెట్టింది. అయితే ఆ ప్రయాణం ఒడిదుడుకుల మధ్యే సాగింది. సినిమాలు తీయడం ఈజీనే, కానీ హిట్ వైపు నడిపించడం అంత తేలిక కాదన్న విషయాన్ని గ్రహించింది. 10 సినిమాలు తీస్తే అందులో లాభాల్ని తెచ్చిపెట్టినవి రెండే. వరుసగా తగిలిన దెబ్బలు సంస్థ ఆర్థిక మూలాల మీద ప్రభావం చూపించాయి. దాంతో వేగం కంటే నాణ్యతే ప్రాధాన్యమని భావించిన నిర్మాత విశ్వప్రసాద్ మేకింగ్ విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. దాంతో బండి కాస్త కుదుట పడింది. గతేడాది మిరాయితో మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. మిరాయి ఫలితంతో తేరుకున్న పీపుల్ మీడియా ఇప్పుడు రాజాసాబ్ పై ఆశలు పెంచుకుంది. మా నష్టాలన్నీ పూడ్చగల శక్తి రాజాసాబ్ కి ఉంది అని గతంలోనే ప్రకటించారు విశ్వప్రసాద్. ఈ సంస్థ ఆర్థికంగా నిలబడాలంటే రాజాసాబ్ తో హిట్ కొట్టడం అత్యవసరం. ఈ సినిమాపై దాదాపు 400 కోట్లు ఖర్చు పెట్టింది. ఈ సినిమాతో ముడిపడి చాలా ఆర్థిక లావాదేవీలు కూడా సాగాయి. అన్ని అనుకున్నట్టు జరిగితేనే పీపుల్ మీడియాకు ఉపశమనం లభిస్తుంది. నాన్ థియేట్రికల్ రూపంలో 200 కోట్లు ఇప్పటికే వచ్చేశాయి. కానీ అది సరిపోదు. పెట్టుబడి మొత్తం తిరిగి రావాలంటే, పాత బాకీలు తీరిపోయి సంస్థ ఆర్థికంగా నిలబడాలంటే బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా గొప్పగా పర్ఫామ్ చేయాలి. సంక్రాంతి సీజన్ లో ఈ సినిమాని విడుదల చేయడం, అది కూడా పండక్కి ముందే బరిలో దింపడం, prabhas కి పాన్ ఇండియా మార్కెట్ ఉండటం Raja Saab ప్లస్ పాయింట్స్. దాంతో పాటుగా మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. నార్త్ లో ఈ సినిమా ప్రమోషన్లు సరిగా లేవు. దాంతో పాటు సంక్రాంతి సీజన్ లో మిగిలిన సినిమాల పోటీని తట్టుకోవాలి. ఇవన్నీ జరిగి విశ్వప్రసాద్ క్యాలిక్యులేషన్స్ అన్ని వర్కౌట్ అయితే తప్ప పీపుల్ మీడియా గట్టెక్కదు.